హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అనేది కార్తీక సోమవారంలోనే సెకండ్ సోమవారం అని టెంపుల్కి వెళ్ళాం కదా అప్పటికండి. వాటర్ చూడండి, అస్సలు నంది దగ్గరికి అయితే వస్తుంది. ఆ వాటర్లో దిగుతానికి డ్రెస్సెస్ మొత్తం కూడా, ఇంకా శారీస్ కూడా మొత్తం కూడా తడి తడిగా అయిపోతుంది. అయినా అంత వాటర్లో దిగిన వెంటనే అక్కడ చిన్న చిన్న చేపలు ఉన్నాయండి. అసలు మీకు కనిపిస్తుంది చూడండి, క్లియర్గా జూమ్ చేసి చూస్తే ఆ చేపలు అవన్నీ కూడా కాలుకి మెల్లమెల్లగా కరుస్తుంటాయి. అయినా సరే ఆ వాటర్లో దిగి అయినా సరే అక్కడ దీపం పెట్టడం మాత్రం తప్ మానం. అక్కడ పెట్టేసి అయితే ఇంకా ముందు నంది దగ్గర అయితే పెట్టేస్తారు. ఇక్కడ మార్నింగ్ అనేది ఏవుకున్న బ్రహ్మముహూర్తంలో వచ్చి అయితే ఇక్కడ దీపారాధన చేస్తారు. నదిలో అంటే దీపాలు అనేది విడిచిపెడతారు. ఇక్కడ నీకు మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి, అక్కడ చేపలు అనేవి ఎట్లా కనిపిస్తున్నాయో. ఇది నైట్ అండి. నైట్ అనేది ఆ దేవుడు అనేది ఊరు మొత్తం తిప్పుతారు. ఇది ఒక లాంగ్ వీడియోలు అనేది మీకు షేర్ చేశాను. ఇంకా మీకు లాంగ్ వీడియో లింక్ అనేది ఛానల్ నేమ్ కింద ఇస్తాను, ఒకసారి.